సంగారెడ్డి జిల్లా జిన్నారం గ్రామంలో ZPHS స్కూల్లో అక్షయపాత్ర నుండి వచ్చిన హ్యాపీనెస్ కిట్స్ అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు నరేష్ కుమార్, భూపాల్ రెడ్డి, కిరణ్ కుమార్, అశోక్ మరియు గ్రామ సర్పంచ్ అంతిరెడ్డి లవణ్య, శ్రీనివాస్ రెడ్డి, ఉప సర్పంచ్ నీలం సంజీవ్, వార్డు సభ్యులు Gokar Sridhar Goud, Erpula Lingam, school S M C chairman Erpula Bhaskar, vice chairman Uma పాల్గొన్నారు.
ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇదే విధంగా లేని వారికి అక్షయ పాత్ర వాళ్ళు కూడా ఇంకా దానం చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చిన వీళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన సర్పంచ్ గారికి, మరి ఉప సర్పంచ్ గారికి, వార్డ్ మెంబర్స్కి, మరి ఎస్ఎం చైర్మన్, వైస్ చైర్మన్ గారికి, మరి అక్షయ పాత్ర ద్వారా మన విద్యార్థులందరికీ ఈ కిట్స్, హ్యాపీనెస్ కిట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ కిట్స్లో మరి చాలా సుమారుగా వెయ్యి రూపాయల కాస్ట్ సంబంధించిన మెటీరియల్ ఉంది. దీన్ని చక్కగా ఉపయోగించుకొని మరి మీరు స్ట్రెంత్ బలంగా తయారయ్యి మరి ఇంకా మరి ఈ కోవిడ్ని ఎదుర్కోవాలని, అదేవిధంగా బలంగా తయారై మంచిగా బాగా చదువుకొని మరి ఇట్లాంటి కార్యక్రమాలు మరి అక్షయపాత్ర మరి మనకు అందించినందుకు గాను అక్షయపాత్ర వారికి మా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమానికి వచ్చి మాకు చక్కటి సహకారాన్ని అందించిన సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, వార్డు మెంబర్స్ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే మరి.